My channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామికకి శిక్ష పడడంతో అనామిక చాలా బాధగా ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్, నేను తప్పు చేశాను, ఎంత పెద్ద తప్పు చేశాను ఇప్పుడే నాకు అర్థమవుతుంది, ప్లీజ్ నన్ను క్షమించు కళ్యాణ్ అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్ని బ్రతిమలాడడంతో కళ్యాణ్, ఛీ, సిగ్గులేదా నీకు? ఇంతవరకు నా మీద ఎన్నో ఆరోపణలు చేసి ఇప్పుడు కాళ్ళ బేరానికి వస్తున్నావు. నీలాంటి ఆడదాన్ని జీవితంలో నమ్మకూడదు. ఇప్పటికే ఒకసారి నమ్మి చాలా పెద్ద మోసపోయాను. మళ్ళీ మళ్ళీ నీ మాటలతో నన్ను మాయ చేయాలని చూడకు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక అనామికని చాలా అసహించుకుంటాడు. ఇక అనామిక అయితే తట్టుకోలేక, రుద్రాణి ఆంటీ మీరు చెప్తేనే కదా ఇదంతా చేశాను, ఇప్పుడు కళ్యాణ్కి నాకు కోర్టు విడాకులు ఇస్తుంది, ప్లీజ్ మీరు మాట్లాడండి, ఇదంతా మీరు చెప్తేనే చేశానని చెప్పండి. ఆ రోజు హోటల్ గదిలో కళ్యాణ్ ఉన్నాడు అన్న సంగతి మీరు చెప్తేనే కదా నాకు తెలిసింది, చెప్పండి ఆంటీ అని అంటుంటే ఇక రుద్రాణి వైపు రాజ్, కావ్య అలాగే ధాన్యలక్ష్మి, ప్రకాశం వీళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. రుద్రాణి భయపడుతూ, ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? ఇంట్లో అందరూ నన్ను ఏదో ఒకటి అంటారు కదా అని దాన్ని ఆసరాగా తీసుకుని ఇంత పెద్ద నిందలు నా మీద వేస్తున్నావు. నీకెన్నోసార్లు చెప్పాను, కళ్యాణ్ దగ్గర ప్రేమగా ఉండు, నీ జీవితాన్ని నీ చేతులతో నువ్వే నాశనం చేసుకోవద్దు అని. కానీ నువ్వు నా మాటని ఎక్కడ లెక్క చేశావు? ఇప్పుడు చివరికి నీకు శిక్ష పడేసరికి మొత్తం నా మీద నెట్టాలని చూస్తున్నావా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికకి చాలా గట్టి వార్నింగే ఇస్తుంది. కానీ అనామిక, లేదు, ఇదంతా మీరు చెప్తేనే చేశాను, ప్లీజ్ నన్ను నమ్మండి, కావ్య నువ్వన్నా చెప్పు కావ్య అని చెప్పి ఇక అనామిక అయితే కావ్యని కూడా పిలుస్తుంటుంది. కానీ కావ్య అనామిక మోహం కూడా చూడకుండా పక్కకి తిప్పుకుంటుంది. రాజైతే కావ్య దగ్గరకు వచ్చి, కళావతి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రాజైతే కావ్యని దగ్గరగా వెళ్ళబోతుంటే, ఆగండి, ఇది కోర్టు అని చెప్పి ఇక కావ్య చిన్నగా రాజు వైపు చూస్తూ సిగ్గుపడుతూ కోర్టుని చెప్తుంది. రాజ్ ఇక ఆగిపోయి, రే కళ్యాణ్ బయలుదేరదామా అని అంటుంటే ఇక కళ్యాణ్ ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మా ఇప్పటికైనా నిజం తెలుసుకో, వదిన ఎప్పుడు కూడా నా కోసం నా సంతోషం కోసమే చూసింది, కానీ ఎప్పుడు అనవసరంగా వదిన మీద నిందలు వేస్తూ వచ్చేదానివి అని అంటుంటే ఇక ధాన్యలక్ష్మి అయితే ముందుగా కనకం దగ్గరికి వెళ్ళి, కనకం, ఆ రాక్షసి మాటలిని నిన్ను అప్పుని ఎన్నోసార్లు నిందించాను, అలాగే నా మాటలతో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి కనకాన్ని అడుగుతుంటే కనకం, అయ్యో వదిన గారు, మీరెప్పుడు కూడా అలా బాధపడమాకండి. కళ్యాణ్ బాబు చాలా మంచివాడు. కళ్యాణ్ బాబుకి ఇప్పుడు విముక్తి కలిగింది. నాకు సంతోషంగా ఉంది. మనలో మనకి క్షమాపణలు దేనికి? అప్పుడప్పుడు ఎవరో ఒకరు పొరపాటు చేస్తూనే ఉంటారు అని చెప్పి ఇక కనకం ధాన్యలక్ష్మికి నచ్చ చెప్తుంది. అమ్మా అప్పు అని అంటుంటే, ఇదిగో ఆంటీ, నాకు ఇట్లాంటివన్నీ అస్సలు నచ్చవని మీకు తెలుసు, అర్థమవుతుందా? ఎప్పుడు నేను ఒకేలా ఉంటాను అని చెప్పి ఇక అప్పు అయితే స్ట్రైట్గా ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంది. ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడావమ్మా, అప్పునా మజాకానా అని చెప్పి ఇక ప్రకాశం అనడంతో ఒక్కసారిగా అందరూ నవ్వుకుంటారు. ఇక ఇంటికి బయలుదేరడంతో కళ్యాణ్ని చూసి ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ ఎలా ఉన్నావురా అని చెప్పి కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. ఇక స్వప్న అయితే, కావ్య ఈరోజు అనామికకి నోరు తిప్పకుండా చిత్తు చిత్తుగా సమాధానం చెప్పావు, ఎంతైనా నా చెల్లి తెలివైనది, ధైర్యవంతురాలు అని చెప్పి ఇక స్వప్న కావ్యని మెచ్చుకుంటుంది. ఆ మాట చిన్నగా అంటావేంటి స్వప్న, నిజంగానే కావ్య తెలివైనది. ఈ దుగ్గిరాల కుటుంబ గౌరవ మర్యాదల్ని నిలబెట్టే కోడలు ఈ ఇంటికి వచ్చింది. నానా రాజ్, ఈరోజు ఈ ఆనందాన్ని ఇంట్లో పండగలాగా చేసుకోవాలి అని చెప్పి ఇక పెద్ద ఆవిడ చెప్పడంతో అలాగే అలాగే నానమ్మ ఏం చేయమంటారు అని అడగడంతో ఇక అందరం కలిసి ఒక పూజని చేసుకుందాం, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక పెద్దావిడ రాజ్తో చెప్పడంతో రాజ్ అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఇక సంతోషంగా తన గదిలోకైతే వెళ్తాడు. కావ్య గదిలోకి రావడంతో రాజ్ని చూసి, ఏంటి ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు అని అడగడంతో, అవును చాలా సంతోషంగా ఉంది, నా తమ్ముడు బాధపడుతుంటే నేను సంతోషంగా ఎలా ఉంటాననుకుంటున్నావు, కానీ ఈరోజు నా తమ్ముడి మొహంలో నవ్వు చూశాను, వాడి ఆనందాన్ని చూశాను, అది చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది అని చెప్పి ఇక రాజైతే, అవును నిన్న నువ్వు అనామికతో మాట్లాడడానికి వెళ్తా అన్నావు, కానీ ఇదంతా రికార్డ్ చేసావు, నిజంగా నువ్వు సూపర్ అని అంటుంటే, లేకపోతే మీలాగా కోపంతో మౌనంగా ఉండమంటారా? అనామిక ఏదన్నా చెయ్యొచ్చని ఏదో కాస్త మీ దగ్గర నుంచి నేర్చుకున్నానులేండి అని చెప్పి ఇక కావ్య రాజ్ని కాసేపు సరదాగా ఆట పట్టిస్తుంది. ఇంతలో రాజ్ అయితే తనకి ఫోన్ రావడంతో అలా బయటికి వెళ్ళిపోతాడు. ఇక కావ్య ఇంట్లో బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది. ఇంకా పెద్దావిడైతే రాజ్ దగ్గరకు వచ్చి, రే రాజ్, కావ్యని ఇప్పటికైనా అర్థం చేసుకున్నావని అనుకుంటున్నాను.
ఇప్పుడైనా నీ మనసులో ప్రేమని కావ్యకి చెప్తావా అని అడగడంతో చెప్తాను చెప్తాను నానమ్మ, నా మనసులో ప్రేమని తనకి చెప్తాను. నన్ను భర్తగా అంగీకరిస్తుందో లేదో తననే స్వయంగా అడుగుతాను అని అంటుంటే, ఒరే పిచ్చి మొద్దు, నిన్ను భర్తగా అంగీకరించడం ఏంటి? తను నిన్ను దేవుడిగా కొలుచుకుంటుంది. నీలాంటి వాణ్ణి ఏ ఆడపిల్ల భర్తగా వద్దనుకుంటుంది చెప్పు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్తో చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే కనకం వాళ్ళు ఇంటికి వచ్చి అప్పుతో, అప్పు అసలు ఇదంతా నిజమా కల? ఆ అనామిక ఇట్లాంటిదని అస్సలు తెలుసుకోలేకపోయాను. పోనీలే, కళ్యాణ్ బాబుకి ఇప్పటికైనా విముక్తి కలిగింది అని చెప్పి ఇక కనకం అంటూ అప్పుని అలాగే చూస్తుంది. ఇంతలో కృష్ణమూర్తి కనకం దగ్గరకు వచ్చి, కనకం నువ్వు ఆలోచించేది చాలా పెద్ద తప్పు, ఆ ఆలోచనని నీ మనసులో నుంచి తీసేయ్ అని అంటుంటే, ఏంటయ్యా తప్పు? నేను ఏమీ తప్పు చేయట్లేదు. ఇన్ని రోజులు ఆ అనామిక కళ్యాణ్ బాబుని అప్పుని నలుగురిలో నానా రకాలుగా చెప్పి నా కూతురు పరువుని తీసేసింది. తను ఏ తప్పు చేయలేదని తెలిసినా వేరే అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తే నా కూతురు జీవితం నాశనమైపోతుంది. అన్ని విధాలుగా కళ్యాణ్ బాబు అప్పుని అర్థం చేసుకున్నాడు. అలాగే అప్పుకి కూడా కళ్యాణ్ బాబు అంటే చాలా ఇష్టం. ఇక నువ్వు ఇంతటితో ఆపేసి అని చెప్పి ఇక కనకమైతే కృష్ణమూర్తి మీద అరుస్తుంటే, కృష్ణమూర్తి, కనకం నిజంగా నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. నువ్వు ఈ తప్పు చేస్తే నిజంగానే అప్పు తప్పు చేసిందని నలుగురు నాలుగు రకాలుగా దుమ్మెత్తి పోస్తారు అని అంటుంటే, ఏంటయ్యా నువ్వు చెప్పేది? చెప్పుకుంటే చెప్పుకొని పెళ్లి జరిగిపోయినాక ఎవరేమనుకుంటే నాకెందుకు అని చెప్పి ఇక కనకమైతే అప్పుని కళ్యాణ్కి ఎలా అంటగడదామని ఇక కొత్త కొత్త ప్లాన్స్ చేయడానికి స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే రాజిక గదిలోకి వచ్చేసరికి కావ్య బట్టలు సర్దుతూ ఉంటుంది. కావ్యని అలానే చూస్తూ ఉండిపోతాడు రాజైతే. ఇక రాజ్ కావ్య దగ్గరగా వెళ్ళి కళావతి అని పిలవడంతో, ఏంటండి ఈరోజు కొత్తగా చూస్తున్నారు, కొంపతీసి నా మీద ప్రేమ ఎక్కువ అవలేదు కదా అని చెప్పి కావ్య అడగడంతో, ప్రేమేంటి, నువ్వే నా జీవితం, నువ్వు లేకపోతే ఈ రాజ్ లేడు అని చెప్పి ఇక రాజైతే కావ్యని గట్టిగా హక్ చేసుకుని పైకెత్తి గిరగిర తిప్పుతూ, I love you, I love you Kalavathi, జీవితాంతం జీవితాంతం నా భార్యగా నాతోనే ఉండిపోతావా, జన్మ జన్మలకి నువ్వే నాకు భార్యగా రావాలి అని చెప్పి ఇక రాజైతే కావ్యతో చెబుతూ ఉంటాడు. ఇంకా కావ్య కూడా నవ్వుతూ రాజ్ మాటలకి రాజ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటుంది. ఇక పక్కన రాజ్ అంతరాత్మ, రే ఇక్కడి దాకా వచ్చావు, ఇక ఇక నీకు అడ్డు ఆపు లేదు, కానీరా నీ మనసులో మాటని తనకి చెప్పు, ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించొద్దు అని చెప్పి ఇక రాజ్ అంతరాత్మ రాజ్తో చెప్తుంది. ఇంతలో అపర్ణ రాజ్ అని గట్టిగా పిలవడంతో మమ్మీ ఏంటి ఇప్పుడు పిలుస్తుంది అని చెప్పి రాజ్ ఇక కిందకి వెళ్తూ ఉంటాడు. అలాగే రాజ్తో పాటు కావ్య కూడా వెళ్తుంది. అపర్ణ ఏం చేస్తున్నావురా, పిలుస్తుంటే ఉలుకు పలుకు లేకుండా అని అపర్ణ అంటుంటే దానికి కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. రాజ్ తడబడుతూ ఏం లేదులే మమ్మీ, ఏమైంది అని అంటూ ఉంటే ఇక అపర్ణ అయితే రాజ్ చేతిలో ఒక లెటర్ని పెడుతుంది. అది ఓపెన్ చేసి చూడమండంతో దాన్ని ఓపెన్ చేసి చూసేసరికి దానిలో ఫ్లైట్ టికెట్స్ కనిపిస్తాయి. అది చూసిన రాజ్ ఆశ్చర్యంగా ఏంటి మమ్మీ ఏంటివి అని అడుగుతూ ఉంటే అవి మీ ఇద్దరికి హనీమూన్ టికెట్స్, అన్ని ఏర్పాట్లు మీ బాబాయ్ చూసుకున్నారు, ఇక మీరు హనీమూన్కి బయలుదేరండి అని అంటూ ఉంటే దానికి ప్రకాశం అవునరా అన్ని ఏర్పాట్లు చూసుకున్నాను, మీరు ట్రైన్లో వెళ్తారా ఫ్లైట్లో వెళ్తారా అని ప్రకాశం అడుగుతుంటే ప్రకాశం మాటలకి నా కర్మ అన్నీ చూసుకుంటానని చెప్పి ఇప్పుడు ట్రైన్లో వెళ్ళాలా అలాగే ఫ్లైట్లో వెళ్ళాలా అని చెప్పి వాళ్ళని అడుగుతారేంటండి, ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ మీరే బుక్ చేసి తీసుకొచ్చారు కదా అని చెప్పి పక్క నుంచి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఇక ధాన్యలక్ష్మి మాటలకి అయ్యో మర్చిపోయాను అని చెప్పి ఇంకా తల పట్టుకుంటాడు. ఇంకా అందరూ కూడా సరదాగా నవ్వుకుంటారు. ఆనందంగా ఉన్న కుటుంబం మధ్యలో మళ్ళీ రుద్రాణి ఏ ఆఘాతం సృష్టిస్తుంది? ఇక రాజ్ కావ్యల మధ్యలో ప్రేమ చిగురించి దగ్గరవుతారా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని.